ఇంకా టైట్ అవ్వదా?
బిగించేసావా?
ఇంకా టైట్.
ఆన్ సిమ్ ఆఫ్.
సరిపోద్ది.
హాయ్ హలో నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే కనుక గ్యాస్ స్టవ్ అయితే తీసుకున్నానండి. ఇది అన్బాక్స్ అయితే చేద్దాము. ఈ గ్యాస్ స్టవ్ ఎందుకు తీసుకున్నానంటే కనుక నా పాతది గ్యాస్ స్టవ్ అయితే సరిగా పనిచేయట్లేదండి, మంటది గట్ట రావట్లేదు. అందుకని కొత్తదైతే తీసుకుందామని డిసైడ్ అయ్యాను. ఇదైతే తీసుకున్నాను. ఇది మామూలుగా ఎంత పడిద్ది, ఆఫర్లో అయితే నేను ఎంతలో తీసుకున్నాను ఏంటనేది కరెక్ట్గా అయితే చెప్తానండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది ఒకటైతే తీసుకున్నానండి, రెగ్యులేటరు, ఇది ట్యూబు. తమ్ముడు కనిపిస్తున్నాడా?
క్రిష్ కట్ చేస్తానన్నాడు.
కట్ చేద్దామా? కట్ చేద్దాం. ఇది చాలా కేర్ఫుల్గా తీయమన్నారండి బాబాయ్. దగ్గరికి వచ్చేయండి.
ఉమ్.
ఇదైతే ఇచ్చినందుకు స్లిప్ అండి, ఎంత అడింది ఏంటనేది లాస్ట్లో చూపిస్తాను. ఇది వచ్చి వారంటీ కార్డ్ అంట. ఇది ఎంత రేటు పడింది అనేది చెప్తాను, స్కిప్ చేయకోకుండా చూడండి వీడియో. బాక్స్
ఆ పెట్టి ఆ పెట్టి ఆ,
ఫుల్గా కనిపిస్తుందా? ఇవేంటి ఏమీ రాలేదేంటి?
దానిపైన అవి గ్యాస్ రావడానికి.
సిమ్లా అది కూడా తెలియదు.
ఆ.
ఇవి స్టాండ్లు అన్నమాట, స్టాండ్లు ఫిట్ చేయడానికి.
ఏంటది చాలా బియ్యం బియ్యం చలపు
ఇవి సిమ్లు
టెన్ దాకా.
మరి ఇక్కడ ఇది వస్తుంది కదా అది ఇది.
వస్తాయి, అయ్యి వస్తాయి.
ఉమ్.
ఇవి అయ్యి కొంచెం వెనక్కి వెళ్ళమ్మా, జాగ్రత్తగా తీయి.
అమ్మో, ఇలా ఉంచుకోవాలి.
అలా తీయి మరి, ఒకరు తీయండి.
పైకి పైకి లేపు పట్టుకో.
మరి తీవా?
నేను ఓపెన్ చేయను ఇక్కడ కూర్చొని.
తీబా.
ఏంటి ఆ కట్టేనా? ఈ కట్టే ఉంటాయి ఎలాగా తీసేయాలా?
తీసేయాలి, అయ్యే స్టాండ్ పైకి వస్తుంది, అవి మనం పెట్టుకోవాలి.
కట్ చేయాలి, కట్ అవి రావక్క, కట్ చేయాలి. పట్టుకో తెచ్చుకో.
తీస్తే కుదురుద్దేం కదా క్రిషు.
కుదిరితే
కుదరదు, అది వెళ్తామే కానీ రాదు.
కుదురుద్ది కుదురుద్ది క్రిషు, తీస్తాం.
తీయమ్మా, అవి రావక్క, పట్టేసి ఉంటాయి.
సరే కచ్చి
చూడండి, కొండరెప్పలేండి, కొండరెప్పలేండి చూడండి నాయంక
తీయమ్మా.
ఎంత పని చేసావు, కూలి లేకుండా చేసావు కదమ్మా. పిల్లగారు మూడు అంతలు నాకు మనసించా. కొబ్బరి నూనె తేపో, జాస్మిన్ కొబ్బరి నూనె. ఇది భలే ఉంది ఇది.
పెట్టేస్తున్నావు అయ్యి?
అది చాలా నీట్గా ఉండాలి.
అంతేనా? అంతే
అంతే మరి, ఆడు గోదోడికి అన్నీ తెలుస్తున్నాయి. అంతేనా పండు?
అంతే.
క్రిస్టల్ ఇంతేనా?
నేను టేకిస్తాను.
కొబ్బరి నూనె తేదానా
ఇక్కడ ఇది ఫిట్ చేయాలి ఇప్పుడు.
నానా? ఈ టీవీ కాడ ఉంది చూడు.
దానికి రాయాలి ముందు.
దీనికి రాసి గుడ్డు తీసిన బాబు, గుడ్డు తీసిన దీంట్లో కొంచెం అలాగైతే లూజ్గా వెళ్ళిపోతుంది.
అబ్బా,
గుడ్డు తీసిరా బాబు. చాలా కరెక్ట్గా లేదు
వెళ్ళట్లేదా?
ఇట్లా
కింద ఏదో ఊగుతుందా?
వంగిపోద్దంటే ఇది.
ఆను.
ఆనంలోనే ఉంది.
ఏమవుతుందా? ఒరే ఏంటదా?
డిఫరెంట్గా వస్తుంది ఏంటి?
మంట తగ్గి,
ఊరేటక్క ఊరే.
మంట మించి ఎట్టుకో. అది
సరిగ్గా ఎట్టేది వంకరగా ఉంది.
నువ్వే వంకరోడు. సిమ్లెట్.
సిమ్లో ఎట్టకూడదు, పొంగాలి. మళ్ళీ ఇంకోసారి పొంగాలి. ఇది ఒకసారి అయింది కదా, ఇంకా రెండు సార్లు పొంగాలి.
ఉమ్.
అప్పుడు.